నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల యాభై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నీటి విలువ ఎండాకాలంలోనూ, ఆకలి విలువ ఉపవాసం ఉన్నప్పుడు, మనిషి విలువ దూరమైనప్పుడు మాత్రమే తెలుస్తుంది. నిజపు వేసవి కాలాన నీటి విలువ, ఆకలి విలువ ఉపవాసమనెడు వేళ, మనకు దూరమైనప్పుడు మనిషి విలువ తెలియుచుండును తప్పక తెలియుచుండు, తెలియుచుండును తప్పక తెలియుచుండు. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.